cpi ml Prajapantha mass line కేంద్ర నాయకులు రాయల చంద్రశేఖర్, దళనేత ఎల్లన్న, గండి యాదన్నల స్తూపాల ఆవిష్కరణ. సోషలిస్ట్ విప్లవం కోసమే రాయల చంద్రశేఖర్ జీవితమంతా పోరాడారు. Pradeep Singh Thakur mass line party కేంద్ర కార్యదర్శి. పోటు రంగారావు తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. రాయల చంద్రశేఖర్ ఎల్లన్న, యాదన్నలు తమ జీవితమంతా పీడిత ప్రజల పక్షాన నిలబడి సోషలిస్ట్ విప్లవం కోసమే జీవితం అంతా పోరాడారని cpi ml mass line కేంద్ర కార్యదర్శి ప్రదీప్ సింగ్ ఠాగూర్, తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావు అన్నారు. కామ్రేడ్ రాయల చంద్రశేఖర్ మొదటి వర్ధంతి సభ సందర్భంగా ఇల్లందు పట్టణం జెకె కాలనీలో ఏర్పాటు చేసిన స్మారక స్తూపం వద్ద నివాళులర్పించి ప్రభుత్వ వైద్యశాల జగదాంబ సెంటర్ పాత బస్టాండ్ సెంటర్ మీదుగా చండ్ర కృష్ణమూర్తి ట్రస్ట్ భవనం వరకు ర్యాలీగా వచ్చి ట్రస్ట్ భవనం కార్యాలయం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన రాయల చంద్రశేఖర్ ఎల్లన్నల స్మారక స్తూపాన్ని ఆవిష్కరించి వర్ధంతి సభ నిర్వహించారు. కామ్రేడ్ రాయల చంద్రశేఖర్ విప్లవ జీవితంపై ముద్రించిన పుస్తకం ఆవిష్కరించారు. చంద్ర కృష్ణమూర్తి ట్రస్ట్ భవన్లో చంద్రశేఖర్ మీటింగ్ హాల్ నామకరణం చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నేడు దేశంలో బీజేపీ ఆర్ఎస్ఎస్లు మైనార్టీలను శత్రువులుగా ఎంచుకొని వేటాడి చంపుతున్నారు అని అన్నారు. పౌర ప్రజాస్వామిక హక్కులను కాల రాస్తూ దాడులకు తెగపడుతూ భారత రాజ్యాంగాన్ని అవహేళన చేస్తున్నారని, దేశంలో ఒక్క శాతం ఉన్న కార్పొరేట్ శక్తులకు దేశ సంపద సహజ వనరులను తాకట్టు పెడుతూ విమర్శించారు. పోటు రంగారావు తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి ఇల్లందు మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య రాష్ట్ర నాయకులు పాల్గొన్నారు.
Hello hello. అమర వీరులా వీరులా.
That this victory is not only victory of the world in Assam, in Goalpara, thousands of thousands.
Naxalbari Srikakulam పోరుదారుల వెలుగుదవ్వ, గోదావరి లోయలో ప్రజాయుద్ధ కేతనాన్ని సచేతనంగా ఎగురేసిన విప్లవ ధీశాలి, ఆశయాలకు ఆచరణకు నడుమనున్న దూరాన్ని చెరిపేసే యత్నం చేసిన.
Bulldozer politics is going on. And there also people are using policy, bulldozer policy of the Congress government. And their primary attack on the Mia Muslim. There is a section.